యువతరం డ్రగ్స్ వైపు వెళ్లకుండా తల్లిదండ్రులే జాగ్రత్త వహించాలని సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ చెప్పారు. సైబర్ సెక్యూరిటీ అవగాహన, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, చోరీల నివారణపై అవగాహన సదస్సులో ఎస్పీ మాట్లాడారు.
Please wear seat belts. Please don't use wrong side driving. Unnecessary wrong side డ్రైవింగ్స్కి వెళ్ళకండి. ఎక్కడ చేసెస్ చేయకండి, ఎక్కడ ఓవర్టేక్ చేయకండి అన్నెసరీగా. చిన్న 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 తప్పులు, కారు దగ్గర ఫాస్ట్గా వస్తాడు, ఫోన్ మాట్లాడుకుంటూ కింద పడతాడు. అంతగా మీకు రక్తాలు ఇవ్వాలి ఆ, ఇది రోడ్లకి అంటే you can join an army and give blood to the nation. But road మీద చ- కింద పడి ఆ, చేస్తే దాంత దురదృష్టం ఇంకోటి ఉండదు. So I request all the kids also to train your kids also to teach your parents regarding road safety. Road safety అంటే ఏం లేదు, రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో కావడం, నీ యొక్క భద్రతను నువ్వు చూసుకోవడం. డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి, రూల్స్ ఫాలో కావడం. ప్లీజ్.